ఎట్టకేలకి తెలుగుదేశం పార్టీకి గవర్నర్ పదవి దక్కింది. ఎవరికి వచ్చింది ఈ పదవి అంటే కేంద్ర మాజీ మంత్రి పూసపాటి Ashok Gajapathi Raju గారికి. ఆయన్ని ఇవాళ గోవా రాష్ట్ర గవర్నర్గా నియమిస్తూ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆదేశాలు ఇచ్చారు. ఇవాళ వాస్తవానికి మూడు రాష్ట్రాలకి కొత్త గవర్నర్లు నియమించారు. హర్యానాకి ప్రొఫెసర్ అషీమ్ కుమార్ ఘోష్, అలాగే లద్దాఖ్కి లెఫ్టినెంట్ గవర్నర్గా కవీందర్ గుప్తాని నియమించారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు చాలా కాలంగా ఒక గవర్నర్ పదవి వస్తుంది తమకి అని చెప్పి ఆశించారు. కొంత లేట్ అయింది, ఎట్టకేలకు ఇచ్చారు. ఆ ఇవ్వడం కూడా డిజర్వింగ్ పర్సన్ అయినటువంటి పూసపాటి Ashok Gajapathi Raju గారికి ఇచ్చారు. ఆయన చాలా కాలం పాటు రాజకీయాల్లో ఉన్నాడు. దాదాపు పాతిక సంవత్సరాల పాటు శాసనసభ సభ్యుడు. దాదాపు పదమూడు సంవత్సరాల పాటు ఆయన రకరకాల మంత్రి పదవులు నిర్వహించాడు రాష్ట్ర స్థాయిలో. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది మధ్యకాలంలో సివిల్ ఏవియేషన్ మంత్రిగా కేంద్రంలో పనిచేశాడు. సో అటువంటి వ్యక్తికి గవర్నర్ పదవి ఇస్తే బాగుంటుంది అనుకున్నారు. ఆయన కూడా రాజకీయాల నుంచి వైదొలగాలి అనుకున్నాడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి. ఆ మేరకు నేను పోటీ చేయను ఈసారి అని చెప్పాడు. వాళ్ళ అమ్మాయికి ఇచ్చారు విజయనగరం ఎమ్మెల్యే సీటు. అమ్మాయి పేరు అదితి విజయలక్ష్మి. అదితి విజయలక్ష్మి గారు గెలిచారు, ఈసారి ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయనకి ఎటువంటి పదవి లేదు. ఈ నేపథ్యంలో ఈయనకి ఒక సరిపోయిన పదవి ఇవ్వాలని చెప్పి చాలా కాలంగా ఆలోచన ఉంది. అయితే గవర్నర్ మినహా వేరే పదవులు తీసుకోవడానికి ఆయన ఏం పెద్ద ఇష్టపడలేదు. ఈ నేపథ్యంలో చాలా కాలంగా వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఇట్లా గవర్నర్ పదవి కావాలి అని చెప్పి అడిగి చాలా కాలం అయింది కేంద్రంలో బీజేపీ నాయకుల్ని. ఇంతకాలం తర్వాత Ashok Gajapathi Raju గారికి గవర్నర్ పదవి వచ్చింది. అయితే చాలామందికి తెలియని విషయం ఏంటంటే రెండు తెలుగు రాష్ట్రాల నుంచి చిన్న రాష్ట్రాలకి గవర్నర్గా చాలా కాలం నుంచి ఉన్నారు. బీజేపీ వారు ఎప్పుడు వాళ్ళ పార్టీ వాళ్ళకి బాగానే అవకాశం ఇస్తారు సీనియర్ నాయకులకి. ఆ మేరకి బండారు దత్తాత్రేయ గారు చాలా కాలంగా గవర్నర్గా ఉన్నారు. ఆయన్ని ఇరవై ఇరవై మూడులో మిజోరం రాష్ట్ర గవర్నర్గా నియమించారు. ఇరవై ఇరవై ఒకటి నుంచి దత్తాత్రేయ గారు హర్యానా గవర్నర్గా ఉన్నారు. అయితే ఇప్పుడే చెప్పాను హర్యానాకి కొత్త గవర్నర్ నియమించారు అని, ప్రొఫెసర్ అసీం కుమార్ ఘోష్. సో ఆయన పదవీ కాలం పూర్తయినట్టే ఇప్పుడు ఇరవై ఒకటి నుంచి ఇప్పటి వరకు అంటే నాలుగేళ్ళు పైనే ఆయన గవర్నర్గా పనిచేశారు. ఆ తర్వాత ప్రస్తుతం గవర్నర్గా ఉన్న వాళ్ళు తెలుగు రాష్ట్రాల నుంచి కంభంపాటి హరిబాబు గారు, అలాగే ఎన్ ఇంద్రసేనారెడ్డి గారు. హరిబాబు గారు కూడా చాలా కాలం నుంచి గవర్నర్గా ఉన్నారు ఇరవై ఇరవై ఒకటి నుంచి. మొదట్లో ఆయన్ని మిజోరాం రాష్ట్ర గవర్నర్గా వేశారు, చిన్న రాష్ట్రం అది, ఈశాన్య రాష్ట్రం. ఆ తర్వాత ఈ మధ్యనే అంటే ట్వంటీ ఫోర్ డిసెంబర్ లాస్ట్ వీక్లో ఆయన పదవి స్వీకారం చేసింది జనవరిలో అనుకుంటాను, జ మొన్న జనవరిలో, జనవరి ఇరవై ఇరవై ఐదున. ఆ పదవి ఏంటంటే ఒడిస్సా గవర్నర్గా. ఇది కొంచెం పెద్ద రాష్ట్రం. సో ప్రస్తుతం కంభంపాటి హరిబాబు గారు ఒడిస్సా గవర్నర్గా ఉన్నారు. అంటే ఆయన ఏపీ బీజేపీకి చెందిన వ్యక్తిగా ఇచ్చారు ఆ పదవి. చాలామందికి తెలిసి ఉండదు ఈ విషయం, ఆయన ప్రస్తుతం ఒరిస్సా గవర్నర్గా ఉన్నారని. అలాగే ఎన్ ఇంద్రసేనారెడ్డి, నల్లు ఇంద్రసేనారెడ్డి, ఈయన తెలంగాణ బీజేపీలో చాలా కాలం నుంచి ఉన్నాడు, సీనియర్ నాయకుడు. ఆయన్ని ఇరవై ఇరవై మూడులో మిజోరం రాష్ట్ర గవర్నర్గా నియమించారు. సో ఆ రకంగా బీజేపీ తన పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నాయకులకి, పార్టీకి బాగా సేవలు చేసిన వాళ్ళకి ఎప్పుడైనా సరే ఒక పదవి ఇస్తుంది, గుర్తిస్తుంది. అలా పదవులు ఇస్తారని చెప్పి చాలామంది బీజేపీలోకి వెళ్ళారు బయట నుంచి, బ్యూరోక్రాట్స్ ఇతరులు కూడా. కానీ వాళ్ళకి రాలేదు. ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఐవైఆర్ కృష్ణారావు గారు బీజేపీలో ఉన్నారు, చాలా కాలమైన జాయిన్ అయ్యి ఆయన. కానీ ఆయనకి ఎటువంటి పదవి ఇవ్వలేదు ఇప్పటి వరకు, మరి ఎందుకో తెలియదు. దినేష్ రెడ్డి గారిని ఐపీఎస్ అధికారి ఉండేవాడు, ఆయన కూడా ఉన్నాడు బీజేపీలో. చాలామంది అధికారులు ఉన్నారు బీజేపీలో. నిజానికి వాళ్ళెవరికి తగిన గుర్తింపు ఇవ్వలేదు బీజేపీ. అంటే వాళ్ళు ఈ మధ్య కాలంలో చేరిన వాళ్ళుగా భావించినట్టున్నారు, అందువల్ల వాళ్ళెవరికి పదవులు రాలేదు. సో ఈ నేపథ్యంలో తెలుగుదేశం సీనియర్ పార్టీ నాయకుడిగా Ashok Gajapathi Raju గారికి ఇప్పుడు ఈ పదవి వచ్చింది. అదే సమయంలో బండారు దత్తాత్రేయ గారు గవర్నర్గా పదవీ విరమణ చేస్తున్నారు.